హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, రేషన్ కార్డు ఉన్నవారికి శుభవార్త. ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఇకపై నిత్యావసరాలు పన్నెండు గంటల పాటు అందుబాటులో ఉంటాయి. ఈ కొత్త విధానాన్ని మొదట తిరుపతి, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ నగరాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయనున్నారు. ఈ మార్పుల్లో భాగంగా తిరుపతిలోని కొన్ని రేషన్ దుకాణాలను మినీ మాల్స్గా మార్చేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం రేషన్ షాపులు నెలలో ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటాయి. అయితే మినీ మాల్స్ ఏర్పాటుతో ఈ దుకాణాలు రోజుకు పన్నెండు గంటల పాటు తెరిచి ఉంచుతారు. ఈ మినీ మాల్స్కు జాతీయ వ్యవసాయ సహకార సొసైటీ, గిరిజన కార్పొరేషన్లు నుంచి నిత్యావసరాలను సరఫరా చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తిరుపతిలోని పదిహేను రేషన్ దుకాణాలను మినీ మాల్స్గా మార్చనున్నారు. వీటిని ఎంపిక చేసి పూర్తి వివరాలతో ఉన్నతాధికారులకు నివేదించనున్నట్లు జిల్లా పౌర సరఫరాల అధికారి శేషాచలం రాజు తెలిపారు. ఈ మార్పుతో రేషన్ కార్డుదారులు తమకు కావలసిన సరుకులను మరింత సౌకర్యవంతంగా ఎక్కువ సమయం పాటు కొనుగోలు చేయగలుగుతారు. ఈ మినీ మాల్స్ ద్వారా నిత్యావసరాల సరఫరా మరింత మెరుగుపడుతుందని అధికారులు ఆశిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టుగా ప్రతి నగరంలో పదిహేను చొప్పున మొత్తం డెబ్బై ఐదు రేషన్ దుకాణాలను ఎంపిక చేస్తున్నారు. ఈ వారంలోనే ఈ ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు రేషన్ డీలర్లు రోజులో కొద్దిసేపు మాత్రమే దుకాణాల్లో ఉండేవారు. మిగతా సమయంలో ఇతర పనులు చేసుకునేవారు. కానీ మినీ మాల్స్ విధానంలో వారు రోజంతా దుకాణంలోనే ఉండాలి. డీలర్లు నష్టపోకుండా వారికి ఉపాధి కల్పించేలా మినీ మాల్స్లోని అన్ని రకాల నిత్యావసర వస్తువులను అందుబాటులో ఉంచనున్నారు. ఈ మార్పుతో రేషన్ బియ్యంతో పాటు ఇతర నిత్యావసరాలను కూడా ప్రజలు ఒకే చోట కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. ఈ కొత్త విధానం ద్వారా ప్రజలకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని భావిస్తున్నారు.